కౌశల్యమ్మ ఒక ప్రశ్న అడిగింది, గురుదేవ మన తరతరాల నుంచి గౌరమ్మని నోముకుంటుండరు, గౌరీ నోములు ఉన్నాయి, గౌరమ్మ పూజలు ఉన్నాయి, వ్రతం ఉంది, మరి పెద్దలు చేసిన ఆచారం ప్రకారంగా మనం కూడా అట్లే కంటిన్యూ చేయాలనా? ఒకవేళ మనకు వీలు కాలేదని ఏమైనా బంద్ చేస్తే ఏమన్నా అవుతుందా? ఒకవేళ మనకు ఓపిక లేదని మధ్యలో ఆఫ్ చేస్తే మనకేమైనా ఇబ్బందులు వస్తాయా అని అడుగుతుంది అనమాట. బంద్ చేస్తే ఏం ఇబ్బందులు రావు, భగవంతుడు ఏమొచ్చి మనల్ని కొట్టడు. కాకపోతే ఏంటంటే దీనికి ఒక పద్ధతి ఉంటుంది. ఈ పద్ధతి ఏంటంటే మన పెద్దలు వారసత్వంగా మనకిచ్చినటువంటి శేషము, మన మురికి, మన రక్తం, మన అవశేషానికి అంటుకున్నటువంటి భగవత్ కళలు తగ్గుతాయి. వాళ్ళు ఏ కాన్సెప్టబుల్ థియరీలో దాన్ని కనిపెట్టారో మనకు తెలియదు, ఎంత ఇబ్బందులు వచ్చింటే దాన్ని ప్రవేశపెట్టుంటారో మనకు తెలియదు, ఏ సంకట పరిస్థితుల్లో ఆ తల్లిని ప్రసన్నం చేసుకొని నోముకునింటారో మనకు తెలియదు. ఆ శ్రామికమైనటువంటి ధర్మం చేత మనకు వారసత్వంగా ఇచ్చిపోయింటారు కాబట్టి బంద్ చేయకూడదు, ఆపకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, నష్టాలు వచ్చినా పెద్దలు చూపించిన తొవ్వ ఎప్పుడు మానకూడదు.
అంటే చనిపోయి ఉంటాయి కదా.
మైళ్ళు ఉంటే ఆఫ్ చేయొచ్చు, మైల ఉంటే చేయకూడదు, మహిళలు చేయకూడదు. కానీ మ్యాక్సిమం పెద్దలు చూపించినటువంటి సాంప్రదాయాలను ఏవి కూడాను మనం పక్కన పెట్టడానికి అవకాశం లేదు. ప్రతిదాన్ని ఆచరించాలి. అర్థమైందా?
దండలు కూడా 20-30 సంవత్సరాలు అంటే తాతలు చేసిన దండలు అట్లే ఉన్నాయి.
ఏం దండలు?
గౌరమ్మ దండలు ఉంటాయి కదా, నోము దండలు.
అదే పూల దండలు.
నోము దండలు అని 20 ఉంటాయి కదా, 20. ఆ దండలు ఇప్పటికీ అట్లనే ఉన్నాయి మా దగ్గర. అట్లనే నోముతూ ఉంటాం.
అంటే గురువు ఏంటంటే సముద్రంలో ఏమని చెప్తారా, లేకపోతే ఇరువాలో అంటారు కొందరు.
అట్లే తాతల అంటే మా తెలిసినప్పుడు నాకు 25 సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాం,
ఎన్నేళ్ళ నుంచి ఉన్నాయి? 25 సంవత్సరాల నుంచి.
మేము చేస్తున్నాం. అంటే అంత ముందు మా నాయన వాళ్ళు నోమిండ్రు.
పెద్దలు ఏమంటారమ్మా మోటుగా, ఆ పాతకాలంలో నడిచింది కానీ ఇప్పుడున్న కాలం బట్టి చూస్తే 5 ఏళ్ళకోసారి, 3 ఏళ్ళకోసారి, 7 ఏళ్ళకోసారి, 9 ఏళ్ళకోసారి కలిపితేనే మంచిది.
నదిలో కలప
మళ్ళీ ఏం చేస్తావు?
చాలా ఉన్నాయి స్వామి అట్లా.
అదే అదే సమస్య. అందుకని
దాంట్లో కొన్ని దోషాలు ఉంటాయి. మళ్ళీ ఎక్కువ రోజులు పెట్టుకుంటే కూడా మంచిది కాదు,
అందుకే నా సమస్య అందుకని.
తొక్కుడ పడతాయి, అంతా కలసడ పడ్డట్లయి అంతా కడగలిపినట్లయితుంది మొత్తం. ఏం పెట్టుకుంటే ఒక 2 ఏళ్ళు, 3 ఏళ్ళు పెట్టుకో, ఒక 5 ఏళ్ళు పెట్టుకో, ఎప్పటికప్పుడు కలిపేసేయాలి అంతే. శుభం.